ఆంధ్ర రాష్ట్రంలో రైతులు జగన్మోహన్ రెడ్డి నిన్ను చూసి నవ్వుతూ ఉన్నారు. మనకు ఆంధ్ర రాష్ట్రంలో యూరియా కొరత లేదు. మనం సున్నా కారు అనేది ఇప్పుడు కోసేసాం. అంటే కటింగ్ దశలో ఆల్మోస్ట్ ఆల్ సున్నా కారు ఆంధ్ర రాష్ట్రంలో కంప్లీట్ అయిపోయింది. పెద్దోరు కారు అంటారు, దానికి కనీసం టూ మంత్స్ టైం ఉంది. ఈరోజు రాష్ట్రంలో జీలగలు బ్రహ్మాండంగా అగ్రికల్చర్ జీలగలు రైతులకి వారి పాస్బుక్ల మీద జీలగలు తీసుకొని హ్యాపీగా పొలం దున్ని జీలగలు చల్లుతూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి యూరియా కొరత అని చెప్పేసి తొమ్మిదో తేదీ ఏదో రాష్ట్రం అంతా కూడా ధర్నా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కనీసం కూడా నీకు నిజమే, గతంలో మేము చెప్పుకునేది కరెక్టే, పబ్జీలు ఆడి నీకు మైండ్ భ్రమించింది, నీకు మైండ్ లేదు. ఈరోజు రాష్ట్రంలో మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రుల దగ్గర నువ్వు యూరియా కొరత అనే ఒక కార్యక్రమాన్ని తొమ్మిదో తేదీ చేస్తున్నావు. సిగ్గుగా లేదు జగన్మోహన్ రెడ్డి.